ఓ సక్కనోడా పట్టు పిడికిలై దాడి చేసినావే దడదడా, కస్సు బుస్సు కయ్యాలు ఇంకెంతకాలం, తీపి ముద్దు యుద్ధాలు వెయ్యాలి తాళం, విడిగా నలిగా ఒంటరి నేను, నీలో కొంచెం నాకు చోటివ్వు, నిన్ను పట్టేసుకుంటా జంట కట్టేసుకుంటా, నువ్వు నా సొంతమంట బాబూ, నన్ను ఇచ్చేసుకుంటా నిన్ను తెచ్చేసుకుంటా, తాళి కట్టించుకుంటా బాబూ. చిరుబుర్రుగా చిచుబుడ్డిలా నువ్వంటే ఎడమొఖమై తిరిగా నేను, ఎప్పుడో అలా తెలవారగా నన్ను నేను నీ కలలో కనుగొన్నాను. నచ్చావు అందగాడ తెచ్చావు నాలో తేడా, నువ్వాడే ఆటలాగే ప్రేమించు కాస్త నన్ను కూడా. నిన్ను పట్టేసుకుంటా జంట కట్టేసుకుంటా, నువ్వు నా సొంతమంట బాబూ, నన్ను ఇచ్చేసుకుంటా నిన్ను తెచ్చేసుకుంటా, తాళి కట్టించుకుంటా బాబూ. పగవాడివో అయినోడివో తడిలేని పొడి చూపే తరిమేస్తావే, మన మధ్యలో తెరలెందుకో గడిదాటి చెలివడిలో పడనంటావే. చిరునవ్వు చిలకరించు చిన్నపాటి చనువు పెంచు, బుజి బుజ్జి మనసు పాపం కన్నెత్తి దాన్ని కనికరించు. నిన్ను పట్టేసుకుంటా జంట కట్టేసుకుంటా, నువ్వు నా సొంతమంట బాబూ, నన్ను ఇచ్చేసుకుంటా నిన్ను తెచ్చేసుకుంటా, తాళి కట్టించుకుంటా బాబూ.